ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినం జూలై ఒకటవ తారీఖు, మాసానికి మొదటి దినం. ఈ మాసం ముప్పై ఒక్క ఎపిసోడ్స్ కావాలి. ప్రభువు సహాయం చేయునట్లు ప్రార్థించ మనవి. ఈ దినం ఎపిసోడ్ సహకారం ఇచ్చిన కుటుంబం హైదరాబాద్ వాస్తవ్యులు ఇందుపల్లి శామ్యూల్ ఆనంద్ కుమార్ సుజాత గారు, వారి కుమారుడు ఇమ్మాన్యుయల్ సహకారం అందిస్తున్నారు. కృతజ్ఞతగా కుటుంబం సహకరిస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించున్నట్లు ప్రార్థిద్దాము. ప్రార్థన. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానమునకు సహాయం చేసిన కుటుంబం ఇందుపల్లి శామ్యూల్ ఆనంద్ కుమార్ గారు, సుజాత గారు, బాబు ఇమ్మానుయేల్ దీవించబడాలని ప్రార్థిస్తున్నాము. మీ నామము పేరిట గుక్కెడు చిన్న చన్నీళ్లు చిన్నవానికి ఇచ్చిన వాడు ఫలము పోగొట్టుకోడు అని మీరు చెప్పారు. అనేక మంది వింటున్న ఈ వాక్య ఉపదేశాన్ని బిడ్డలు సహకరించారు. దీవించండి. నేటి వాక్య ధ్యానము ద్వారా మాతో మాట్లాడండి. రక్షకుడైన యేసు ప్రభువు ద్వారా అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము మీ ఎదుట ఉంచుకొనండి. యేసుక్రీస్తు ప్రభువును గూర్చి పాత నిబంధన గ్రంథపు లేఖనము నెరవేర్పు మత్తయి తన అభిప్రాయంగా పై వచనాల్లో వ్రాశాడు. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై నాలుగవ వచనం నుండి వాక్యాన్ని చూస్తూ ఉన్నప్పుడు ఆయన పునరుద్ధానుడై ఆరోహణమయ్యే ముందు మాట్లాడిన మాటల్లో, నేను మీ మధ్య ఉన్నప్పుడు, మీతో ఉన్నప్పుడు మోషే గ్రంథములోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనల గ్రంథములోను నన్ను గూర్చి వ్రాయబడినవి నెరవేరినవి, నేను మీతో చెప్పినట్టు నెరవేరినవి అని వారితో అన్నాడు. యేసు ప్రభువు జీవించిన దినాలలో తన పన్నెండు మంది శిష్యులతో మాట్లాడుతున్నప్పుడు పలు సందర్భాల్లో దేవుని చిత్తము నెరవేర్చుటకు పంపబడిన దేవుని కుమారుడునని వారితో ముచ్చటించారు. అంతేకాదు, పాత నిబంధనలో ఉన్నటువంటి అనేకమైనటువంటి మెసియానిక్ ప్రాఫెసీస్, మెస్సియా ప్రవచనాలు తన యందు నెరవేరనై ఉన్నాయని వారికి చెప్పారు. అవి నెరవేరాయి. ఆయన జననమును గూర్చినటువంటి లేఖనాలు జనన స్థలమైన బెత్లెహేమును గూర్చి, జనన సమయములో ప్రత్యక్షమైన తారను గూర్చి, నక్షత్రాన్ని గూర్చి, కన్యక గర్భాన ఉదయిస్తాడనేటువంటి మర్మమును గూర్చి, రక్షకుడు ఉదయించాడనేటువంటిది ఆయన ఎనిమిదవ దినాన సున్నతికి వెళ్ళినప్పుడు సుమెయోను ద్వారా, ఇలాగున ఆయన మరణమును గూర్చి, ఆయన జీవితమును గూర్చి, ఆయన సిలువను గూర్చి, ఆయన సిలువ పైన మాటలను గూర్చి, ఆయన సమాధిని గూర్చి, ఆయన పునరుత్థానాన్ని గూర్చి, ఆయన ఆరోహణాన్ని గూర్చి, ఆయన రెండవ రాకడను గూర్చి అనేకమైనటువంటి ప్రవచనాలు పాత నిబంధన అంతా కూడా అలుముకొని ఉన్నాయి. అవన్నీ నెరవేరుతూ వస్తున్నాయని చెప్పాడు. Regarding the first coming of Jesus Christ, all the prophecies were fulfilled. ఇది నెరవేరినయి అని మీరు తెలుసుకోవాలని చెప్తున్నాడు. కనుక యేసు దేవుని చేత పంపబడిన షిలోహు అనగా పంపబడిన వాడు. యోహాను తొమ్మిదిలో సిలోయమును కోనేటిలో గడుక్కోమన్నాడు గుడ్డివాడిని. సిలోయము అన్న మాటకు పంపబడిన వాడని అర్థము. షిలోహు సిలోయం. యాకోబు తన యొక్క బిడ్డలతో మాట్లాడుతున్నప్పుడు ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయంలో చెప్పాడు, షిలోహు వచ్చు వరకు యూదాలో నుండి రాజదండము తొలగిపోదు అన్నాడు. షిలోహు అంటే క్రైస్ట్, జీసస్ క్రైస్ట్. సిలోయం అంటే జీసస్ క్రైస్ట్. కనుక యేసుక్రీస్తు ప్రభువు నందు లేఖనములు నెరవేరినవి. ఆయన దేవుని యొక్క కుమారుడని తెలియపరచబడినది. అప్పుడు ఎప్పుడు ఈ ప్రవచన గ్రహింపు మత్తయి గ్రహించిన సందర్భముంది. అప్పుడు దయ్యము పట్టిన మూగవాడును గ్రుడ్డివాడును అయింది ఉన్న ఒకడు ఆయన యొద్దకు తేబడెను.
మోగ అన్నప్పుడు ఆటోమేటికల్లీ డమ్ అండ్ డెఫ్ రెండు ఉంటాయి. మూగవానికి చెముడు ఉంటుంది, మూగ చెముడు ఇంటర్ రిలేటెడ్ డిసీజెస్. దానితో పాటు is a blind man, గుడ్డివాడు, మోగవాడు, మరియు అతడు చెవిటివాడు. గుడ్డి, మూగ, చెవిటి. ఇది దెయ్యము వలన కలిగినటువంటి డిస్కంఫర్ట్, వ్యాధి ఇది. అట్లాంటోడు తేబడెను, తేబడెను అండర్లైన్ చేసుకోండి. గుడ్డివాడు, చెమిటివాడు, మోగాడు. మనుషులను దేవుడు పుట్టించినప్పుడు ఆయన సర్వాధికారి అయి ఉండి మూగవానిగా, గుడ్డివానిగా, చెమిటివానిగా తన చిత్త నెరవేర్పు ప్రకారం పంపించటం ఒక ఎత్తు అయితే, అపవిత్రాత్మ చేత దయ్యము పట్టి గుడ్డివాడై, చెమిటివాడై, మూగవాడై ఉండుట మరొక ఎత్తు. వాణ్ణి ఆయన యొద్దకు తీసుకుని వచ్చారు. అతడు తేబడెను, అతడు రాలేదు, వాడు తేబడెను, తీసుకుని వచ్చారు. The faith of the persons who brought that patient to Christ. క్రీస్తు నద్దకు ఆ వ్యక్తిని తీసుకొచ్చిన వారి విశ్వాసము గొప్పది. ఆయన వానిని స్వస్థపరిచినందున ఆ మూగవాడు మాటలాడుటకు శక్తియు చూపును గలవాడు ఆయన. ఆయన అతనిని స్వస్థపరిచినందున, that is the reason that fellow is able to see and to speak. మాట్లాడుతున్నాడు, చూడగలుగుతున్నాడు. Wonderful thing. ఇక్కడ ఒక అద్భుతం చోటు చేసుకుంది. ఆయన స్వస్థత చేసి చూపించాడు. చూడండి, ఇక్కడ డిసీజెస్ క్లబ్ అయిపోయి ఉన్నాయి. మూగ, చెవిటి, గుడ్డి, ఈ మూడు కలిసి ఉన్నాయి. It's very difficult. గుడ్డి వాళ్లకు ఆప్తాలమిస్ట్ వైద్యం, మూగవానికి చెవిటివానికి ఈఎన్టీ, కనుక వైద్యం కూడా వేరు. అట్లాంటిది అన్నిటికీ కలిపి ఆయన ఒక్కడే జవాబు అయి ఉన్నాడు. కనుక ఆ వ్యక్తిని యేసు స్వస్థపరిచాడు. మూగవాడు మాట్లాడుతున్నాడు, చెవిటివాడు వింటున్నాడు, మూగవాడు మాట్లాడుతున్నాడు. సోదరుడా, సోదరి, యేసు తను పరిశుద్ధాత్మని చేత కార్యాలను జరిగిస్తున్నాడు. అది వారి మధ్యన ఆయన నిరూపిస్తున్నాడు. అందుకు ప్రజలంతా విస్మయం పొందనుకున్న ఈయన దావీదు కుమారుడు కాడా అని అనుకుంటున్నారు.
దావీదు కుమారుడు కాడా అన్నప్పుడు ఇతడు మెస్సియా కాడా? Is he not the Messiah? Messiah కాదా ఈయన? మెస్సియాయే అని చెప్పుకుంటున్నారు. People recognized him and his authority. అతనిని, అతని యొక్క అధికారమును ప్రజలు గుర్తించారు. అందుకే విస్మయము పొందిరి. వారి తరంలో ఆయన జీవించటం వారు భాగ్యంగా భావించి ఉంటారండి. యేసును చూచిన నేత్రాలు, యేసును తాకిన చేతులు ఉన్నాయి అక్కడ. ఎటువంటి గొప్ప దేవుడు అండి. ఆ మూగవాడు మాట్లాడుటకు శక్తియు చూపును కలిగిన వాడయ్యాడు. ఎందుకంగా వారిని యేసు స్వస్థపరిచినందున. అండర్లైన్ చేసుకోండి, it's all because of the Lord Jesus Christ. ఈయన దావీదు కుమారుడు కాడా అని చెప్పుకున్నారు. పరిసయ్యులు ఆ మాట విని వీడి దయ్యముల వలన అధిపతి అయిన బయల్జూబుల వలననే దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు కానీ మరి ఒకని వలన కాదని అని. The reason for the healing is the devil అనే భావంలో ఉన్నాడు. అది పొరపాటు. యేసు పరిశుద్ధాత్మ శక్తి చేత కార్యాలు చేస్తుంటే యేసును పట్టుకుని దురాత్మల చేత వాని అధిపతి అయిన బయల్జూబుల చేత నడిపించబడుతున్న వ్యక్తితడు అని చెప్పి ప్రకటన చేస్తున్నారు. పరిసయ్యులు ఈ మాట విని వీడి దయ్యాలకు అధిపతి అయిన బయల్జూబు వలననే దయ్యాలను వెళ్ళగొడుతున్నాడు కాక మరొకటి కాదని అన్నారు. మరొకటి కాదు, నథింగ్ ఎల్స్, నథింగ్ ఎల్స్, మరొకటి కాదు. ఒకటే కారణం ఏమిటంటే దయ్యాల చేత దయ్యాలను వదిలిస్తున్నాడు. ఇది దైవాత్మ వలన కలిగినది కాదు అని చెప్పి చెప్తున్నారు. ఆ సందర్భంగా ఆయన పరిసయ్యులు మాట విని వీడు దయ్యము అధిపతి అయిన బయల్జూబు వల్ల వదిలిస్తున్నాడు అన్నప్పుడు వారి తలంపులను యేసు ఎరిగి మాట్లాడుతున్నాడు. వారి తలంపులను ఎరిగి మాట్లాడుతున్నాడు. వారి తలంపులు, God knows their hearts, omniscient, all present. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు మాత్రమే కాదు, సర్వ వ్యాపకత్వము కలిగినటువంటి దేవుడు. సర్వ వ్యాపకత్వము కలిగిన వాడై ఆయన ఆ మాట చెబుతున్నాడు.
కనుక సర్వవ్యాపకత్వం కలిగిన వాడు కనుక వారి హృదయాలు ఏమిటో తెలుసుకున్నాడు. ఒమ్నిషియంట్, సర్వ జ్ఞానం కలిగిన వాడు కనుక వారి అంతరంగాలు చదువుకున్నాడు ఆయన. తనకు తానే విరోధముగా వేరుపడిన ప్రతిరాజ్యం పాడైపోతుంది. తనకు తానే విరోధంగా వేర్పడిన ఏ పట్టణమైన ఏ ఇల్లైనా నిలబడదు. సాతానును సాతాను వెళ్ళగొట్టిన ఎడల తనకు తానే విరోధంగా వేరుపడుతుంది. అట్లయితే వారి రాజ్యం ఎలా నిలుస్తుంది? నేను బయలుజూపు వలన దెయ్యాలను వెళ్ళగొట్టుచున్న ఎడల మీ కుమారులు ఎవరిని వలన వాటిని వెళ్ళగొట్టుచున్నారు? కాబట్టి నేను దెయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చి ఉన్నది. నిశ్చయంగా నేను చెబుతున్నాను, దేవుని రాజ్యం మీ మధ్యకు వచ్చింది. You must believe this. అది అక్కడ వారితో చెప్పినటువంటి మాట. సోదరుడా సోదరు, the Kingdom of God, దేవుని యొక్క రాజ్యము ప్రధానమైన అంశంగా మత్తయి సువార్తలో కంటిన్యూ అవుతుంది. పన్నెండవ అధ్యాయంలో నేను చెబుతున్నాడు, దయ్యాలకు అధిపతి అయిన బయల్జూబుల వలన ఈ కార్యాలు చేస్తున్నాడు ఇతడు అని. కానీ ప్రభు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. సాతాను సాతానును వెళ్ళగొట్టిన ఎడల ఏ విధంగా దాని రాజ్యం నిలుస్తుంది? వారి రాజ్యం ఎట్లా నిలుస్తుంది? నేను బయలుజూబుల దెయ్యాలు వెళ్ళగొడితే మీ కుమారులు ఎవరి వల్ల వెళ్ళగొడుతున్నారు? కాబట్టి మీరే వారికి తీర్పరులు. దేవుని ఆత్మ వలన నేను దయ్యములను వెళ్ళగొట్టుచున్న ఎడల నిశ్చయముగా దేవుని రాజ్యం మీ యొద్దకు వచ్చేసింది. దేవుని రాజ్యము మీ యొద్దకు వచ్చే ఉన్నది అన్నాడు. ఎందుకంటే the presence of the Lord is with them, the presence of the God of the heaven is with them. పరలోక నివాసితుడైన దేవుని యొక్క ప్రభావ సన్నిధి వీరికి ఇవ్వబడింది. అదే మనం గుర్తెరగాలి. కనుక తనకు విరోధంగా, తన రాజ్యముకు విరోధంగా ఏ రాజ్యం ఉంటుందో అది పాడైపోతుంది. సాతాను సాతాను వెళ్ళగొడితే విరోధం అయిపోతుంది. అట్లయిన వానికి రాజ్యం ఎలాగ నిలుస్తుంది? నేను బయలుజూపు వలన దెయ్యములను వెళ్ళగొడుతున్న యెడల మీ కుమారులు దేని వలన దాన్ని వెళ్ళగొడుతున్నారు? కాబట్టి వారే మీకు తీర్పరులై ఉందురు. దయ్యాలు పట్టిన వాళ్ళను గూర్చి మనం ఇక్కడ ధ్యానం చేస్తున్నప్పుడు ఎవరి వలన ఈ దయ్యములు వదిలించబడుతున్నాయి? పరిశుద్ధాత్మ శక్తి వలన క్రీస్తు వదిలిస్తున్నాడా, లేక దురాత్మ శక్తి చేత క్రీస్తు వాటిని వదిలిస్తున్నాడా? మీరు నన్ను విమర్శిస్తున్నారు, మరి మీ బిడ్డలను ఏమని విమర్శిస్తారు? అది ప్రభు అడుగుతున్న ప్రశ్న.
నేను దేవుని ఆత్మ వలన దయ్యాలను వెళ్ళగొడుతుంటే నిశ్చయముగా దేవుని రాజ్యం మీ యొద్దకు వచ్చేసింది, వచ్చి ఉన్నది, వచ్చి ఉన్నది. నిశ్చయముగా అనే పదం ఒకసారి అండర్లైన్ చేసుకోండి. తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల ప్రతి రాజ్యం పాడైపోతుంది. బయల్జూబుల చేత దయ్యాలను వదిలిస్తే దాని రాజ్యం కూలుతుంది, కనుక అది ఆ పని చేయదు. నేను దేవుని ఆత్మ వలన కాక బయలుజూబుల వలన దయ్యములను వదిలిస్తున్నట్లయితే మరి మీ కుమారులు దేని చేత దయ్యములను వదిలిస్తున్నారు? అది కూడా అలాగేనా? కనుక ప్రభువు చెబుతున్నది ఏమిటి ఇక్కడ? తాను పరిశుద్ధాత్ముని శక్తి చేత దయ్యములను వదిలిస్తున్నాడు అనేటువంటిది ఆయన ప్రకటిస్తున్నాడు. మూగా గుడ్డి చెవిటిదైన దయ్యము పట్టిన ఆ వ్యక్తి యేసు చేత విడుదల పొందినప్పుడు అభ్యంతరపడిన వారితో ప్రభు అన్నమాట, మీకు మీరే తీర్పు తీర్చుకున్న వారు అయ్యారు, మీ బిడ్డలు మీ పైన తీర్పరులుగా ఉన్నారు అని. సోదరుడా సోదరి, యేసు ప్రభువును ఆనాటి పరిసయ్యులు నమ్మలేదు. ఆయన ప్రతిక్రియను వంకబట్టారు, అభ్యంతరాలు వ్యక్తం చేశారు. వారు ఎరిగినటువంటి దానిని వారు సత్యం అనుకున్నారు. సత్యమైన యేసును వారు గుర్తెరగలేకపోయారు. నిశ్చయంగా మీ యొద్దకు దేవుని రాజ్యం వచ్చింది అన్నాడు. యేసు దేవుని ఆత్మచేత దయ్యములను వదిలిస్తున్నాడు కనుక దేవుని రాజ్యం వారికి సమీపంగా ఉందనేది చెబుతున్నాడు. ఇరవై తొమ్మిదవ వచనం, ఒకడు మొదట బలవంతుని బంధింపని ఎడల ఎలాగూ ఆ బలవంతుని ఇంటిలో చొచ్చి అతని సామాగ్రి దోచుకోగలడు? అట్లు బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనును. నా పక్షమున ఉండనివాడు నాకు విరోధి, నాతో కలిసి సమకూర్చని వాడు చెదరగొట్టువాడు. నా పక్షమున ఉండని వాడు నాకు విరోధి. యేసు దేవుని పక్షముగా వచ్చినవాడు. యేసునకు విరోధిగా ఉన్నవాడు దేవునికి విరోధి. యేసును తృణీకరించిన వాడు దేవునికి విరోధి అయి ఉన్నాడు. కాబట్టి ప్రభువు చెప్తున్నాడు, నాతో కలిసి సమకూర్చని వాడు చెదరగొట్టేవాడే.
ఆయనను అంగీకరించి ఆయనతో సహవాసము కలిగి ఆయనతో కలిసి పనిచేయు అనుభవం కలిగిన వాడే సమకూర్చువాడు, లేకపోతే చెదరగొట్టువాడే. ప్రభు చెబుతున్నాడు, తన రాజ్యాన్ని స్థాపించటానికి వచ్చానని చెబుతున్న ఆయన ఆ రాజ్యం సమీపంగానే ఉంది అని అన్నాడు. ముప్పై ఒకటో వచనం నుండి, కాబట్టి నేను మీతో చెబుతున్నది ఏమనగా, మనుషులు చేయు ప్రతి పాపమునకు దూషణ దూషణకు వారికి క్షమాపణ ఉన్నది కానీ ఆత్మ విషయమైన దూషణకు పాప క్షమాపణ లేదు. మనిషి కుమారునికి విరోధముగా మాట్లాడవానికి పాప క్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడేవానికి యుగమందైనా రాబో యుగమందైనను పాప క్షమాపణ లేదు. యేసుక్రీస్తుకు విరోధంగా మాట్లాడినా పాప క్షమాపణ ఉందట్టు కానీ పరిశుద్ధాత్మనికి వ్యతిరేకంగా మాట్లాడితే పాప క్షమాపణ లేదన్నాడు. కారణం, పరిశుద్ధాత్మ లేకుండా ఒకడు పాప క్షమాపణ పొందలేడు. పరిశుద్ధాత్ముడు పాపమును గూర్చి, తీర్పును గూర్చి, లోకమును గూర్చి ఒప్పింప చేయకపోతే ఒక వ్యక్తి ఒప్పుకొనలేడు. కనుక పరిశుద్ధాత్మని యొక్క క్రియను తృణీకరించిన వాడు తన పాపములోనే నిలిచిన వాడై క్షమాపణ లేనివాడుగా ఉంటాడు. ఇదే ప్రభువు చెప్పిన మాట యొక్క అర్థం. మనుషులు చేసే ప్రతి పాపానికి క్షమాపణ ఉంది కానీ పరిశుద్ధాత్మనికి వ్యతిరేకంగా, అంటే ఆయన డినై చేయటం ద్వారా పాపక్షమాపణ పొందకుండా వాళ్ళు ఉన్నారన్నాడు. సోదరుడా, సోదరి, మనం అర్థం చేసుకోవాలి. ఆనాటి పరిసయ్యులకు అర్థం కాలేదు, నేడు ఎంతమందికి అర్థమైంది యేసుక్రీస్తు దేవుని కుమారుడని, దేవుని వాక్యమని, దేవుని చేత పంపబడిన వాడని, హైపోస్టాటిక్ యూనియన్గా కృపా సత్య సంపూర్ణుడిగా మనుషుల మధ్య నివసించిన వాడని ఈనాడు ఎంతమంది గుర్తెరిగారు. నేను ఉదయదినం ఇంటర్నెట్లో లూకా ఇరవై నాలుగు నలభై నాలుగు మీద ధ్యానం చదువుతున్నాను. చదువుతుండగా క్రీస్తు శకం ఏడవ శతాబ్దంలో, అంటే ఇప్పటికి పదమూడు వందల సంవత్సరాల క్రితం వ్రాయబడినటువంటిదిగా భావించబడిన ఒక ప్రతి బయటకు వచ్చిందట. దానిలోని రచయిత రాసిన మాట ఏమిటంటే, యేసు ఈలాగు చెప్పెను, ఇదిగో నా భార్య అన్నాడని రాసింది. దాని మీద విస్తారమైన కామెంటరీస్, కామెంటేటర్స్ చెప్పిన మాటలు చదివాను. ఆశ్చర్యం అనిపించింది.
దానికి జవాబు ఎక్కడున్నది? బైబిల్ గ్రంథంలో ఆ విషయం చర్చకు రానిది. కొందరు దాన్ని సమర్థించారు. బైబిల్ పండితుల్లో కొందరు వాళ్ళ అభిప్రాయం ఏం చెప్పారంటే, ఆయన ఇచ్చిన రక్షణకి దానికి సంబంధం లేదు, పర్వాలేదు అన్నట్టు మాట్లాడారు. కానీ నా మాటలలో ఒక్కటైనా సున్నా అయినా పుల్లు అయినా తప్పిపోదన్నాడు. చేర్చటానికి వీల్లేదని కూడా చెప్పాడు ఆయన. కనుక నా మాటకు ఒకటి చేర్చటం తప్పే, చేర్ తొలగించడం తప్పే అన్నాడు ఆయన. పాపం అన్నాడు, శిక్ష ఉందన్నాడు. దాన్ని ఎట్లా యాడ్ చేస్తారు? కనుక దయ్యము చేత యేసు దయ్యములను వదిలిస్తున్నాడు. Wrong understanding about Jesus and about the scriptures, సరైన అవగాహన లేకపోవటం, అలాగే పరిశుద్ధాత్మని మీద సరి అయిన అవగాహన లేకపోవటం. క్రీస్తును తిరస్కరిస్తున్నవాడు పరిశుద్ధాత్మని యొక్క ఒప్పుదలకు లోబడుట లేదని అర్థం. పరిశుద్ధాత్మను తృణీకరించిన వానికి ఈ యుగమైన ఎప్పుడైనా రాబోయే యుగమైన క్షమాపణ లేదన్నాడు. కనుక చర్చ్ పీరియడ్లో ఎవరైతే పరిశుద్ధాత్మను తృణీకరించి యేసును అంగీకరించరో వారికి పాపక్షమాపణ ఉండదు. పాపక్షమాపణ యేసు నామములో ప్రకటించబడుతోందని లూకా చెప్పాడు ఇరవై నాలుగో అధ్యాయం నలభై ఆరో వచనంలో. అయితే పరిశుద్ధాత్మను ఒప్పిస్తుండగా ఒప్పుకొనని వాడు పాపక్షమాపణ పొందలేడు, వాని పాపం అట్లే నిలిచి ఉంటుంది. అందుకే చెప్పాడు, చెట్టు మంచిదని దాని పండు చూచి మంచిదని ఎంచండి, చెడ్డదని దాని పండు చెడ్డదే అని ఎంచండి. చెట్టు దాని పండు వలన తెలియజేయబడుతుంది. క్రియల చేత ఒక వ్యక్తి మంచి చెడు అనేది తెలియజేయబడుతుంది. సర్పసంతానమా, మీరు చెడ్డవారయుండి ఎలాగ ఈ మంచి మాటలు పలకగలరు? హృదయమునందు నిండి ఉన్న దానిని బట్టి నోరు మాట్లాడుతుంది కదా. ఒక గొప్ప విషయాన్ని చెప్పాడు ప్రభు. హృదయము నిండి ఉన్న దాని చొప్పున నోరు మాట్లాడుతుంది. నోరు మాట్లాడుతుంది. It's like a printer. నీ హృదయము సిపియు అయితే నీ నోరు ప్రింటర్ లాంటిది. సిపియులో ఏదైతే కంపోజ్ చేయబడుతుందో మానిటర్ ద్వారా నువ్వు దాన్ని వీక్షించగలుగుతావు. మానిటర్ ద్వారా వీక్షించి దేన్ని నువ్వు కంపోజ్ చేస్తావో దాన్ని ప్రింట్ ఇచ్చినప్పుడు సిపియులో ఉన్నదే ప్రింట్ వస్తుంది. అలాగే హృదయంలో ఏదైతే ఉందో అదే నోరు మాట్లాడుతుంది. నోరు హృదయం నుండి వస్తున్న దానికి శబ్దం ఇవ్వటానికి ఉందే తప్ప ఇండిపెండెంట్గా నోరు మాట్లాడలేదు.
కనుక మీ హృదయంలో అవిశ్వాసం పెట్టుకొని యేసునందు అవిశ్వాసం ఉంచి దాన్ని బట్టి మాట్లాడుతున్నారు. అది ప్రభువు వారికి చెప్పాడు. హృదయమందు నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడుతూ, సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయాలు బయటికి తెస్తాడు. దుర్జనుడు తన చెడ్డ ధననిధి నుండి దుర్విషయాలు బయటికి తెస్తాడు. మనుషుల పలుకు వ్యర్థమైన ప్రతి మాటను బట్టి విమర్శ దినాన లెక్క చెప్పాలి. నీ మాటలను బట్టి నీవు నీతిమంతుడు అని తీర్పు నొందుతావు. నీ మాటల బట్టి అపరాధనే తీర్పు కూడా పొందుతావు. నీ మాట నీ హృదయాన్ని సూచిస్తుంది కనుక నువ్వు తప్పించుకోలేవు. నువ్వు నీతి మాట్లాడితే నీతిమంతుడు, అవినీతి మాట్లాడుతున్నావా అవినీతి పరుడు. నీ నోరు దేనికి వత్తాసు పలుకుతోంది అది నీ హృదయమందు స్థిరపడే ఉంది. అదే ప్రభువు చెబుతున్నాడు ఇక్కడ. కనుక రేపటిదిన మరలా నేను ముప్పై మూడు నుంచి ముప్పై ఏడు మధ్యలో ఉన్న విషయాలు కొన్ని స్ట్రెస్ ఇచ్చి మాట్లాడాలని నేను ఆశపడుతున్నాను. చాలా గొప్ప మాటలు ఉన్నాయి ఇందులో. ప్రభువు తనను అంగీకరించని వారి హృదయాలు మంచిగా లేవనేది వారి ఎదుట ఆయన మాట్లాడి చెబుతున్నాడు. ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రభు బిడ్డలారా, హృదయం అన్నింటికంటే మోసకరమైంది, ఘోరమైన వ్యాధి కలిగినటువంటిది. దీన్ని గ్రహించగలిగిన వాడేవాడు? గ్రహించండి, మీ హృదయాలు మీరు గ్రహించండి. మనం ఎంతసేపు ఎదుటి వాళ్ళ హృదయాలు చూస్తుంటాం, మన హృదయాన్ని చూసుకో. కనుక పరిశుద్ధాత్మనికి వ్యతిరేకంగా పాపము చేయవద్దు. అనగా ప్రభువును గూర్చి పరిశుద్ధాత్ముడు సాక్ష్యమిస్తుండగా తృణీకరించవద్దనేది ఇక్కడ తెలుసుకొనవలసిన పాఠం. నేటి వాక్య ఉపదేశానికి సహకారం ఇచ్చిన కుటుంబం హైదరాబాద్ వాస్తవ్యులు ఇందుపల్లి శామ్యూల్ ఆనంద్ కుమార్ గారు, సుజాత గారు, కుమారుడు ఇమానుయేల్ సహకారం ఇస్తున్నారు. దేవుడి కుటుంబాన్ని దీవించును గాక.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మత్తయి సువార్త నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యక్రమంలో ఏర్పాటు చేసిన ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన మీ దాసులు శామ్యూల్ ఆనంద్ కుమార్ గారు, సుజాత గారు, ఇమానుయేల్ గారిని దీవించండి.
ఈ మాసమంతా ఎపిసోడ్ సహకారులను పంపండి. మత్తయి సువార్త వాక్య ధ్యానాలు మాకు దీవెనకరంగా అనుగ్రహించండి. ప్రభువా, ఈ మూడవ పర్యాయము పరిశుద్ధ లేఖనాలు ధ్యానించే భాగ్యం మాకు ఇచ్చారు. కృతజ్ఞతలు ప్రభు. వాక్యము వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి నాయన. గ్రహించినట్లు సహాయం ఇవ్వండి. లేఖనాలు పనిచేస్తున్నట్లుగా హృదయములను తెరవండి. యేసు దివ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడిని యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి సదాకాలము ఇప్పుడు ఎల్లప్పుడు యుగ యుగములను మనకందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.